శరీరాలను చల్లబరచిన ఋతుత్వపు ఆమృతత్వపు ఒడిలో సంకెళ్ళు తెంచుకొని నీళ్ల మీద బండరాళ్ళు పువ్వుల్లా తేలుతుంటాయి. జీవిత యాత్రలో ఎవరికి వాళ్ళు తెలియకుండానే ఎవరి మృత్యువును వాళ్ళే, ఎవరి చేతుల్లో వాళ్ళే విజయకేతనంగా పట్టుకొని ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి వెళుతుంటారు. నిస్సహాయంగా నిలిచిన మోడుబారిన చేతుల్లో దాగున్న చెకుముకి రవ్వలు అస్తిత్వాన్ని మార్చుకొని జీవిత యాత్రిత్వాన్ని మర్చిపోయి శవం మీద కప్పిన తెల్లటి వస్త్రం కింద దాగుంటాయి. జీవితం యొక్క బరువు తెలియాలంటే మనిషి పర్వతారోహకుడిగా మారి ఆకాశ శిఖరాలను అధిరోహించాలి. జీవితం యొక్క లోతు తెలియాలంటే అంతు తెలియని బరువులతో అగాధ సముద్రాల్లో మునగాలి. అస్తవ్యస్తమైన జీవితంలో క్షణాలని లెక్కబెడుతూ నీటి మీద రాసిన ప్రేమలేఖలన్నీ ప్రియురాలి పాదముద్రల్లో మండుతున్న భాస్వరం మంటల వక్షస్థలాన్ని చీల్చుకుంటూ ప్రాచీనాత్మకంగా చరిత్ర విస్మరించిన సంక్లిష్ట ఆత్మలతో కలిసి మాయాలోకాల్లోకి వెళ్ళిపోతాయి. కారు మేఘాల కింద, గాలి వానల కింద నిస్సహాయంగా జీవితమంతా తడిసి దుర్బలత్వంతో ప్రాణాలని కొన ఊపిరితో నిల్చున్నప్పుడు బతుకు కారాగారంలో అలంకృత బలిపీఠం మీద మనుషులు ఎన్నాళ్ళు బతికుంటేనేమి? మరణానికి జననానికి తేడాలేని చరిత్రల్లో మట్టి అడుగుల కింద దాగున్న రేపటి విత్తనాల పార్థివ దేహాల్లో దాగున్న వెన్నెల రాత్రులన్నీ చీకటి రాత్రులుగా మిగిలిపోతాయి. చీకటి రాత్రులన్నీ మార్మికత్వపు ఉదయ గీతాలుగా మారిపోతాయి. మనుషులెంతమంది చిరునవ్వుతో ప్రాణాలని అశ్రువులతో దారబోస్తేనేమి? కిటికీల తలుపులన్నీ మూసేసి నిలుచున్న గది నాలుగు గోడల మధ్య ఆత్మహత్య చేసుకున్న దృశ్యాల వికృత కౌగిట్లు కపాలాలు పగిలిన అపశృతి రాగాలన్నీ రెక్కలు తెగిన పక్షుల్లా వికృతంగా కొట్టుకుంటుంటాయి. నిర్దాక్షిణ్య దహనాలు లేకుండానే, నిశ్శబ్ద రోదనలు ఏవీ లేకుండానే ఖనన రహస్యాలెన్నో దాచుకున్న మానవుల్లో సుదూరాల వరకు పంటచేలు ఎక్కడా కనిపించవు. ఎటు చూసినా నేల మీద అన్నీ వికృతమైన కాకి గూళ్ళే దర్శనమిస్తాయి. ఎటు చూసినా కనుచూపు విశాలత్వం అంతా నడుస్తున్న సజీవ శ్మశానాలుగా తిరుగుతున్న మనుషులను ఎగిరి ఎగిరి రహస్యంగా కాళ్లతో తన్నుతూ ఆకాశంలో గిరికీలు కొడుతూ ఎన్ని కాకులు ముగింపులేని కలలలో కొంగ్రొత్త లోకాలని కలగంటున్న అంధులంతా కలిసి సముద్రపు ఒడ్డున హోరుగాలికి తమకు తోచిన కనిపించని రంగులద్దుతూ ఆనందిస్తున్నారు. భూమ్యాకాశాలు కలిసే ఆ చివరి నేను దాచిన మాయల ఫకీరు ప్రాణాల కోసం ఎవరికి వాళ్ళు ప్రాణాలు తీసేసుకుంటూ ఎవరికి వాళ్ళు ఆత్మీయుల్లో అస్థి పంజరాలను వెతుక్కుంటున్నారు. ఒకటారెన్న వంద సముద్రాల మధ్య సూది మోపే ఖాళీ జాగా మీద సేదదీరేందుకు వారసత్వపు ఉక్కు పుత్రపిండాన్ని అందరూ తరాల నుంచి మోసుకొస్తూనే ఉన్నారు.
శాంతి శాంతి, అంతా అశాంతే. అగ్గిపిల్ల తలలో కనిపించకుండా దాగున్న మృతత్వంలా, అగ్గిపుల్ల తలలో రహస్యంగా దాగున్న చేతనత్వంలా, సాలేగుట్లో చిక్కుకున్న ప్రాణి వేదనత్వంలో మిగిలిందంతా ఎట్టు చూసినా అశాంతి. పచ్చని చెట్టుకు అందరూ చుట్టాలి, వచ్చేవాళ్ళు పొయ్యేవాళ్ళు. అన్ని ఋతువుల్లోనూ పూసే పువ్వుల్లా కాయల్లా ఆ చెట్టు కింద అందరూ సేదదీరేవాళ్లే. వసంతాలు వస్తాయి, వసంతాలు పోతాయి, గ్రీష్మాలు వస్తాయి, గ్రీష్మాలు వెళతాయి. కానీ ఆ చెట్టు కింద దృశ్యాలు ఎప్పుడూ పచ్చగానే ఉంటాయి. ఆ చెట్టు కింద గొప్ప విశ్వవిద్యాలయం ఉన్నట్టు అక్కడ గ్రంథస్థం చెయ్యని ఎన్నెన్ని అనుభవాలు, అక్కడ ఎవరూ చదవని ఎంత మహాసారస్వతమో. మనుషుల కన్నీటికి నోరొచ్చి కథలు చెబితే ఆ చెట్టు కింద వంద రామాయణాలు తయారవుతాయి. మనుషుల చెమటకు నోరెచ్చి పాటలు పాడితే ఆ చెట్టు కింద వంద ఆకలి కథలు జన్మిస్తాయి. ఏ మనిషి నీడ ఆ మనిషికే శత్రువుగా మారినప్పుడు, మనుషుల కౌగిళ్లలో ఒళ్ళంతా ముళ్ళు దాగున్నప్పుడు, నీడల్లో దాగున్న నిజాలన్నీ ప్రపంచానికి ముఖం చూపెట్టలేక చిరిగిపోయిన పాలల్లో దూకి తనువులు చాలిస్తాయి. అస్తవ్యస్తమైన జీవితంలో క్షణాలన్నీ ఎవరూ లెక్కబెట్టలేకుండా యుగాలుగా మారతాయి. చుట్టూ ఉన్న మానవ ప్రపంచమంతా ఓ కారాగృహంగా మారాక పాత బాధలన్నీ కొత్త సుఖాలవుతాయి. దీపాలన్నీ ఆర్పేశాక కనుమరుగైన దృశ్యాల్లో మనుషుల చేతుల్లో ఉన్న మంత్రదండాలకు మాటలొస్తాయి. పాము గుడ్డు పిండంలో దాగున్న విషయంలో ఊయలలూగే మృత్యు కేరింత ధ్వనిని అంతఃచేతనాలన్నీ శిరచ్ఛేదమయ్యే వరకు ఏ మనిషి వినిపించుకోడు. అనేకానేక జీవిత సంక్లిష్టతల మధ్య చేజారిపోయిన ప్రేమలన్నీ తిరోగమన మూల సూత్రాలకు అర్థం తెలుసుకుంటాయి. పురోగమన అసలు సూత్రాలకు అర్థాలని కొత్తగా గ్రహిస్తాయి. మనుషులంతా కలిసి మట్టిలో దాక్కున్న ప్రాణవాయువును పిండేసి మట్టి నిర్మాణంలో ఉన్న మట్టితత్వాన్ని పూర్తిగా నిర్జీవిత్వంగా మార్చినప్పుడు కంటిపాపలు లేని పసిపాప కళ్ళల్లా మట్టి రూపం మారిపోతుంది. మనుషుల్లో దాగున్న హంసలు కలలో కూడా స్వప్నించకుండా తామెప్పుడూ తమకు తెలియకుండానే వాటిని శిరచ్ఛేదన చేసిన విషయం ఎవ్వరూ గుర్తించరు. కళ్ళకు కనిపించని నిలువెత్తు బురదలో కూరుకున్న జీవితంలో అగ్గిలా మండుదామన్నా మండనీయకుండా అంతటా అంతటా చిత్తడే చిత్తడి. పరిగెత్తడానికి అడుగేద్దామన్నా అదృష్టంలా పట్టుకున్న దరిద్రంలో చేతులు కలిపిన దుఃఖ విచారాల మధ్య మంత్రగత్తె మాయాహస్తాలతో పట్టుకున్నట్టు ఎక్కడా రక్తం పైకి కనపడదు. కానీ ఒళ్ళంతా గాయాలే. నిర్వచిద్దామంటే దృశ్యాలు ఏవీ లేవుగాక లేవు. రంగులన్నీ సర్వనాశనమైనట్టు అంతా ఒకేలా అనుధూలి రంగే. దారి కనపడదు. కానీ ధైర్యంతో ముందుకే కదలాలి. కార్చటానికి కన్నీళ్లు కూడా లేని కళ్ళలో వెనకొచ్చే వాళ్ళకి ముందు దారి చూపాలి. ఓడిపోవడంలో కూడా గెలుపునే కలగనాలి. మరణించటంలో కూడా జన్మించటాన్నే చూడాలి. అదృశ్య రాబందులు తినేసి వదిలేయగా మిగిలిన పిప్పిగా ఎటు చూసినా దిక్కులు తెలియని కొలతలు అసలే లేని మానవ ఇతిహాస ధ్వంసధ్వనిలో కూడా రెక్కలొచ్చిన కొత్త పావురంలా మనిషి బ్రతకటమే. ఎవరి ఆత్మగీతంలో వాళ్ళు వేణుగానంలా మిగలాలి అనుకోవటమే అంతుపట్టని జీవిత రహస్యం.
మీ బివిఎస్.